హరి ఓం. ముఖ్యంగా ఈ విషయం మాట్లాడదలుచుకున్నటువంటిది ఏంటంటే గణపతి నవరాత్రులలో జరుగుతున్న విషయాల గురించి. గణపతి నవరాత్రులలో మనం చేస్తున్నటువంటి పనులు మనమే ఏం చేస్తున్నాం మనది మనమే విమర్శ చేసుకోవాలి. గణపతి నవరాత్రులలో ఆచరించాల్సినటువంటి ఆచరించకుండా అక్కడ సినిమా పాటలు పెట్టడం, సినిమా పాటలతో అశ్లీల నృత్యాలు చేయడం, అది ఎంతవరకు సమంజసం? సినిమా పాటలతో నృత్యాలు చేయడం, సినిమా పాటలు పెట్టి తాగి నృత్యాలు చేయడం, ఇదే మన సంస్కారం, ఇదేనా మన సాంప్రదాయం? దీని గురించి మనం చేసుకున్నటువంటి గణపతి నవరాత్రులు మన హిందువులు మనం ఆలోచించాలి. నాస్తికుడు విమర్శిస్తున్నాడు, హేతువాదులు ఎగతాళి చేస్తున్నారు, పరమధర్మ పరధర్మాన వాళ్ళు ఈ విధంగా చులకన చేస్తున్నారంటే మనం చేస్తున్నటువంటి పనులకు ఏం చేస్తారు? చేయరా? మరి మనం మారద్దా? వాడు మారుతా వాడు అంటున్నాడంటే మనం ఎందుకు అవకాశం మనం ఎందుకు ఇవ్వాలి? ఆ అవకాశాన్ని మనం ఎందుకు కల్పించాలని నేను మీకు అడుగుతున్నాను. మీకు బాధ కలిగించవచ్చు, నన్ను కూడా తిడతారు, మీరు వదలరు. అయినా కూడా కొన్ని ధార్మిక సంస్థలు ఫోన్ చేసి మీరు మాట్లాడిన ఒక స్వామి ఒక వీడియో చెయ్యండి చెయ్యండి అని ఒత్తిడి చేయడం వల్ల మాట్లాడాల్సి వస్తున్నది. మీరు దయచేసి గణపతి మంటపాల దగ్గర సినిమా పాటలు నిషేధించండి. మీరు తాగి అక్కడ పాటలు సినిమా పాటలు పెట్టి నృత్యాలు చేయకండి. గణపతులు లేపిన రోజు కూడా కేవలం భక్తి పాటలు తప్ప అన్యదా సినిమా పాటలు పెట్టడానికి పెట్టకూడదు. అది పద్ధతి కాదు, విమర్శిస్తారు. పోలీసు యంత్రాంగం ఎంతవరకు మనకు కావాలి కాస్త చెప్పండి. ఎంతవరకు ఎంతవరకు పోలీసు యంత్రాంగం మనం కట్టడి చేసుకుంటూ వస్తుంది చెప్పండి. గొడవలు, తండుకోవడం, కొట్టుకోవడం ఇవి మన సం మన సాంప్రదాయం ఇదేనా? పోలీస్ యంత్రాంగం కట్టడి చేయకపోతే ఏం చేస్తుంది? కట్టడి చేస్తుంది కదా. చేయాల్సిన పరిస్థితి మనం తెచ్చుకుంటున్నాం. మనమే మారాలి. అందుకే హిందువులమే మనం మారాలి, జాగృతం కావాలి. గణపతి ముందర భక్తి పాటలు పెట్టుకోండి, సత్సంగాలు పెట్టండి. బ్రాహ్మణులు ప్రవచనకర్తలను పిలిపించి భగవద్గీత, రామాయణ, మహాభారత ప్రవచనాలు పెట్టించండి, భజనలు చేయండి, నామ సంకీర్తనలు చేయండి, బన్ గణపతి గురించి స్మరణ చేస్తూ ఉండండి. ఇటువంటి ధార్మిక కార్యాలు చేస్తే ఎందుకు విమర్శిస్తారు? పరధర్మాల వాళ్ళు చే ఎందుకు అంటారు? మనకు అన్నారు కదా, మనం చేయడం మూలనే కదా వాళ్ళు అంటున్నారు. మరి వాళ్ళ ధర్మాల సినిమా పాటలు పెట్టుకొని ఎగురుతున్నారు వాళ్ళ సంస్థలలో, వాళ్ళ స్థలాలలో మనలాగానే తాగి దింగాన్ని చేస్తున్నారా? మనం ఎందుకు చేస్తున్నాం? మనం మారద్దా? ఇదే మన సంస్కారం, మనం నేర్పింది మన తల్లిదండ్రులు నేర్చుకున్నటువంటి సంస్కారం ఇదేనా? మనం మారకపోతే ఎట్లా? ఎప్పటి వరకు చేద్దాం ఇది? మన హిందువులమే మారాలి.
మన ధర్మాన్ని మనం ఆచరించాలి. మీకు బాధ కలిగిస్తుండవచ్చు, అన్యదా భావించద్దు మీరు. మనం మారుదాం, మన ధర్మాన్ని మనం కాపాడుకుందాం, మన సంస్కృతిని మనం కాపాడుకుందాం. పరధర్మం వాళ్ళు ఏలెత్తి చూపిస్తే మనం మేము ఖచ్చితంగా ఆచరిస్తున్నాం, మా ధర్మాన్ని మేము ఫాలో అవుతున్నాం, మీరెవడు రానే స్థితికి మనం ఎదగాలంటే మనం కొన్ని వదలాలి, కొన్ని చెడుని వదులుకోవాలి. గణపతులు లేపిన రోజు కూడా దయచేసి మీరు సినిమా పాటలు పెట్టకండి. గణపతి యొక్క ఉద్దేశం ఏంది, పెట్టుకోవడం కారణం ఏంది, దాని తత్వాన్ని మనం తెలుసుకొని జాగ్రత్త కావాలి తప్ప అలా చేయకుండా మనం ఏం చేస్తున్నాం? కనీసం ఆ దాతలు కూడా సంతోషపడాలి. విగ్రహ దాతలు కూడా, అరే నేను ఇచ్చిన దాతని ఇక్కడ మూర్తికి నేను దా దాతగా మారా, వీళ్ళు చేస్తున్నటువంటి పనులు చూసి సంతోషపడాలి. అక్కడ అన్నదానాన్ని ఇతరత్ర కార్యక్రమాలు చూసి అక్కడ దాతలు కూడా ఆనందపడాలి. కానీ మనం చేస్తున్నటువంటి దుఃఖపడుతున్నారు, కొందరు బాధపడుతున్నారు. మేము ఈ దానాలు ఈ దానాలు ఇచ్చింది ఇటువంటి పనులు చేయడానికా, ఈ విధంగా చేయడానికా, మా ధనం వృధా అయిందే, మేము ఇచ్చిన రూపాయి కూడా నష్టపరుస్తున్నారు అనేటువంటి పరిస్థితి మనమే చేస్తున్నాం కదా. దయచేసి మీరు గణపతుల వద్ద సినిమా పాటలే కానీ, సినిమాలకు సంబంధించిన డ్యాన్సులే కానీ, మీరు గణపతి నవరాత్రుల స ఆ సరౌండింగ్లో తాగడమే కానీ ఇవాటి పిచ్చి పనులు చేయొద్దని పోలీసు యంత్రాంగం కూడా ఎంతవరకు కావలి కాస్తుందని చెప్పండి. వాళ్ళు కూడా మనలాంటి మనుషులే కదా, మీరే ఆలోచించండి అని తెలియజేస్తూ అన్యదా భావించద్దని మనమే మారుదాం. మన ధర్మానికి జయము జయము, సనాతన ధర్మానికి జయము జయము అని తెలియజేస్తూ మీ అందరికి కూడా మళ్ళోసారి విన్నవిస్తున్నాం. మీరందరూ కూడా మన ధర్మాన్ని మనం ఆచరిద్దాం, మన ధర్మంలో చెప్పినటువంటి విషయాలని ఫాలో అవుదాం, మన ధర్మాన్ని మనం ఆచరిద్దాం. పరధర్మం వద్దు, మన ధర్మమే మనకు ముద్దు. భారత్ మాతాకి జై, భారత్ మాతాకి జై. మీ.